హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మార్కెట్లో ఎక్కువగా వినపడుతున్న వర్డ్ ఏంటంటే డేటా సైన్స్. సో ఈ డేటా సైన్స్ నేర్చుకోవాలా వద్దా, దీని కాస్ట్ ఎంత అవుతుంది? ఇప్పుడు దీనికి డేటా సైన్స్ ఏంటి అంటే మినిమం ₹1,00,000 తీసుకుంటున్నారు కోర్సు, ₹1,00,000 డేటా సైన్స్కి. అయితే ఫ్రెషర్గా డేటా సైన్స్ నేర్చుకోవచ్చా నేర్చుకోకూడదా? చూడండి, మనం ఏ కోర్సు నేర్చుకున్నా సరే దానికి ఓపెనింగ్స్ ఎక్కువ ఉండాలి, అప్పుడే మీరు ఇంటర్వ్యూలో తొందరగా సెలెక్ట్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. ఇప్పుడు మనకు ఫస్ట్ యాంగులర్ జేఎస్ అని వచ్చేసింది, చాలా డిమాండ్ ఉందని మార్కెట్లో బాగా పాపులర్ అయిందన్నమాట. సో అది 1 ఇయర్ తర్వాత యాంగులర్ జేఎస్ తర్వాత యాంగులర్ అని మళ్ళీ నెక్స్ట్ వర్షన్ రిలీజ్ చేశారు. దాని తర్వాత మనకు యాంగులర్ మంచి పాపులారిటీ వచ్చేసింది. సో ఇవి ఫ్రేమ్ వర్క్లు, ఇట్లా ఒక్కో దానికి ఒక్కోసారి డిమాండ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ డేటా సైన్స్ ఏంటి అంటే ఎవరైతే ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారో, అంటే ఆల్రెడీ మార్కెట్లో ఉండి మీరు .NET అయినా జావా అయినా పైథాన్ ఏదో ఒకటి, సో ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళు మీ రెజ్యూమ్ ఎక్కువ వెయిటేజ్ రావడం కోసం డేటా సైన్స్ అయితే యూజ్ అవుతుంది. మరి ఫ్రెషర్గా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోకి రావాలి అనుకున్న వాళ్ళు డేటా సైన్స్ నేర్చుకోవచ్చా నేర్చుకోకూడదా? చూడండి, మనకు నేను చెప్పాను ఫస్టే, ఎక్కువ డిమాండ్ ఉన్న కోర్సు నేర్చుకుంటే పర్వాలేదు, కానీ డేటా సైన్స్ కూడా మనకు మార్కెట్లో నేర్చుకుంటే మంచిదేనే, కానీ దానికి ఓపెనింగ్స్ అయితే తక్కువ ఉన్నాయి. మీరు కోర్సు నేర్చుకున్న తర్వాత కాల్స్ రాలేదనుకోండి, ఓకే, సో మీకు కెరియర్ గ్యాప్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ప్లస్ ఈ data science compare to other courses, ఏ కోర్స్తో కంపేర్ చేసుకున్నా ఇది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. సో దీంట్లో ప్రోగ్రామింగ్ అనేది డైరెక్ట్గా ఉండదు, ఇది అంతా ఒక ఇమేజ్ని పిక్సెల్ వైజ్గా ఇమాజినేషన్ చేసుకోవాలి ఇది. ఓకే, సో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండే కోర్స్ కాదు ఇది. So compare to other courses ఈ డేటా సైన్స్ అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. అంటే నేను ఎవరిని తక్కువ చేయడానికి చెప్పట్లేదు, ఫ్యాక్ట్ అనమాట. కంపేర్ టు అదర్ కోర్సెస్ ఇది అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది కోర్స్ నేర్చుకోవడానికి. So instead of data science మీరు .NET అయినా పైథాన్ అయినా ఎజ్యూర్ అయినా ఇంకేదైనా కోర్స్ నేర్చుకోండి. వన్స్ జాబ్ వచ్చిన తర్వాత మీకు ఒక 2-3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, అప్పుడు నేర్చుకోండి డేటా సైన్స్, మీకు వెయిటేజ్ ఎక్కువ ఉంటుందన్నమాట. మీరు ఇనీషియల్గానే డేటా సైన్స్ నేర్చుకుని దాని మీద కాల్స్ రాలేదనుకోండి, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయి. కాల్స్ రావట్లేదు, ఇంకా ఇది ఇంతే ఉంటుందేమో, నాకు జాబ్ రాదేమో అనే మైండ్ సెట్లో మనం ఉండిపోతాము. సో ఈ డేటా సైన్స్కి బదులు వేరే కోర్స్ నేర్చుకొని జాబ్ వచ్చిన తర్వాత డేటా సైన్స్ నేర్చుకోండి. మార్కెట్లో డేటా సైన్స్ డిమాండ్ ఉంది అంటున్నారే కానీ వాటికైతే కాల్స్ ఏం లేవు. ఓకే, అండ్ ఫీజు కూడా చాలా ఎక్కువ, 1,00,000 రూపాయలు అంటే అది చాలా తక్కువ కాదు, చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఓకే, సో ఎవరైనా సరే ఈ డేటా సైన్స్ నేర్చుకోవాలనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అదేవిధంగా ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళ సజెషన్ తీసుకోండి మీరు. ఓకే, బ్లైండ్గా ఎవరో మీ ఫ్రెండ్స్ చెప్పారని, లేకపోతే ఇంటి పక్క వాళ్ళు చెప్పారని, ఓకే ఇంకెవరో నేర్చుకుంటున్నారని బ్లైండ్గా వెళ్ళి కోర్స్ అయితే నేర్చుకోవద్దు.
మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, మీకు తెలిసిన రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళు, వాళ్ళ సజెషన్ కూడా అడగండి. సో దీనికి డిమాండ్ ఎలా ఉంటుంది, ఫ్రెషర్గా ఈ కోర్స్ నేర్చుకోవచ్చా నేర్చుకోకూడదా, ఒకరికి ఇద్దరిని అడిగి తెలుసుకొని ఆ తర్వాత కోర్స్ నేర్చుకోండి. బ్లైండ్గా ఎవరో చెప్పారని మాత్రం డేటా సైన్స్ కోర్సు తీసుకోవద్దు. ఓకే, మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి, డెఫినెట్గా నేను మీకు రిప్లై చేస్తాను. Okay friends, thanks for watching the video. Have a nice day.